హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Roopchand చేపల ఇగురు కూర నేను ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తానండి. వీటినే చందువ చేపలని కూడా అంటారండి. చూడటానికే కాదండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే చేపల కూరే కదా అనుకోకండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ చేపల ముళ్ళు కూడా పెద్దగా ఉండవండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇవేనండి రూప్చంద్ చేపలు. పేరుకు తగ్గట్టుగానే చూడటానికి బాగుంటాయి, అలాగే తినటానికి కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీటినే చందువ చేపలని కూడా అంటారు. నేను క్వాంటిటీలో వచ్చేసి మూడు కిలోల వరకు తీసుకున్నాను. బాగుంటాయి అని చెప్పి కొంచెం ఎక్కువ తీసుకున్నానులేండి. ఇప్పుడు మిక్సీ జార్లో నాలుగు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అంటే నేను మూడు కిలోలకి ఎంత వేసుకోవాలో మీకు చూపిస్తున్నాను అనమాట. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక పది పన్నెండు వేసుకోవాలి. కంపల్సరీ పొట్టు తీసుకునే వేసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళేం పోయకుండానే మిక్సీ పట్టుకోవచ్చండి. అంటే ఉల్లిపాయలో నుంచి నీళ్ళు వస్తాయి కదా. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లో మూడు టమాటాలు వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా తుంచుకుని వేసుకోండి. తర్వాత ఒక పిడికెడు కొత్తిమీర వేసుకోవాలి. కాడలతో సహా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కూడా నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, టమాటాలో నుంచి నీళ్ళు వస్తాయి కదా. ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. చేపల కూరకి కొంచెం వెలట్గా ఉండే ప్యాన్ పెట్టుకుంటేనే ముక్క అనేది చెదిరిపోకుండా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఐదారు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూను మెంతులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అనేది వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయల్ని వేయించుకోవాలండి. మరీ కలర్ అయితే మారనీయకూడదు. ఎక్కువ కలర్ మారిందనుకోండి కూర అనేది స్వీట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. వెల్లుల్లిపాయలు ఆల్రెడీ మిక్సీ పట్టి వేసాం కదా, అందుకనే ఇక్కడ కొంచెం వేసుకోవాలి. మరి ఎక్కువ వేసినా కానీ కూర అనేది చేదు వస్తుంది అనమాట. ఇప్పుడు వెల్లు ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రీన్గా బాగుంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం మిక్సీ జార్లో నీళ్లు పోసుకుని పోసుకోవాలి. తర్వాత ఇందులో రెండు స్పూన్లు రాళ్ళుప్పే వేసుకోండి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే మంచిది. తర్వాత మూడు నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. నాన్ వెజ్కి కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. వీటిని కూడా ఒకటి రెండు నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ మాత్రం చక్కగా కలుపుకోవాలి.
చూసారా, మామిడికాయ పచ్చడి గ్రేవీ లాగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఇందులో ఒక పిడికెడు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లికాడలు అనేది ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ చేపల కూరలో ఉల్లికాడలు అనేది వేస్తే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చేపలు పెట్టేసుకోవాలండి. చూడండి, పేరుకు తగ్గట్టుగానే ఎంత చక్కగా రూప్చంద్ అనే పేరు ఎందుకు పెట్టారో కానీ చూడటానికి చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసున్నర నీళ్లు పోసేసుకుని మూత పెట్టేసేసి ఇరవై నిమిషాలు కూరని ఉడికించుకోవాలండి. చూడండి, మీకు ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చేపలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. ఈ చేపల రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చూడండి, ఈ మాత్రం గ్రేవీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత ఈ గ్రేవీ అనేది దగ్గర పడిపోయిద్దండి. చేపల కూర ఎప్పుడైనా కానీ వండిన రోజు కంటే కూడా మరుసటి రోజు తింటే అబ్బాబ్బాబ్బా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ రూప్చంద్ చేపల కూర ఇగురు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ చేసి చూపిస్తానండి. Thanks for watching.